విజయవాడ నుంచి విశాఖకు రైల్లో వెళుతున్న విద్యార్థిపై తెల్లవారుజామున ఓ వ్యక్తి అసభ్యంగా ప్రవర్తించాడు. అప్రమత్తమైన బాధితురాలు అతడిని పట్టుకునేందుకు యత్నించగా పారిపోయేందుకు ప్రయత్నించాడు. బాధితురాలు అరుపులతో అదే కోచ్లో ప్రయాణిస్తున్న విద్యార్థి సంఘం నాయకుడు నిందితుడిని పట్టుకుని రైల్వే పోలీసులకు అప్పగించారు. ప్రయాణికులకు భద్రత కల్పించడంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారని రైల్లో ఉన్నవారు విమర్శించారు. ఉన్నతాధికారులు స్పందించి దుశ్చర్యలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
విజయవాడ నుంచి వైజాగ్ కి ప్రయాణిస్తున్నటువంటి train number one two eight six four లో విద్యార్థిని రాత్రిపూట రెండు గంటల సమయంలో నిద్రిస్తుంటే ఇలాంటి వెధవలు వాళ్ళపైన అత్యాచారాలకు పాల్పడడానికి చాలా సిగ్గుచేటు. టీసీలు ట్రైన్ లో టికెట్లు చెక్ చేయడానికి పరిమితం అవుతున్నారు, కానీ సెంట్రల్ సిబ్బంది ఇక్కడ కంపార్ట్మెంట్ లో వాళ్ళకి ఎలాంటి వసతులు ఉన్నాయి, ఏం జరుగుతున్నాయి, దొంగలు వస్తున్నారా, ఇలాంటి ఎదవలు వస్తున్నారని కూడా ఎక్కడ కూడా కంట్రోల్స్ లో విఫలం చెందారు. కాబట్టి వెంటనే ఇలాంటి పనులకు పాల్పడకుండా ఉండాలంటే సెంట్రల్ సిఆర్పీఎఫ్ వాళ్ళు ఇక్కడ ఈ కంపార్ట్మెంట్ లో వెంటనే తగిన చర్యలు చేపట్టి ఎప్పటికప్పుడు డ్యూటీ చేస్తూ ఉండే పద్ధతిలో ఏర్పాటు చేయాలని కూడా ఏఐఎస్ఎఫ్ గా మేము కోరుకుంటున్నాం.